సీఎం ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తా ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్. కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలో ఆయన్ని చూసి నేర్చుకోవాలి. నిధులు లేకపోయినా వంద రోజుల్లో అద్భుత పాలన. కర్నూలు జిల్లా మద్దికేర మండలం బొమ్మనపల్లి గ్రామంలో టీడీపీ వంద రోజుల పాలనపై గ్రామసభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో ముఖ్య అతిథిగా పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ పాల్గొన్నారు. వంద రోజుల టీడీపీ పాలనపై ఇంటింటికి వెళ్లి ప్రజల్ని కలిసి చంద్రబాబు నాయుడు వంద రోజుల పరిపాలన ఎలా ఉందని అడిగి తెలుసుకున్నారు. ప్రజలు చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీ నెంబర్ వన్గా ఉండాలన్న సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారు. ఆయన ఆకాంక్షలు ఆశయాలకి అనుగుణంగా మేము కూడా పనిచేస్తామని ఎమ్మెల్యే అన్నారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఏపీ అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధించాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల్ని ఖచ్చితంగా అమలు చేసి తీరుతారని, ఇప్పటికే పెన్షన్ పథకం త్వరలో దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని తెలిపారు.
ప్రోగ్రామ్ కిందకి ఈ రోజు మన ఊరికి రావడం జరిగింది. మరి పెద్దలందరూ కూడా ఎందుకు మంచి ప్రభుత్వం అని చెప్పి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి వంద రోజుల్లోనే ఎంప్లాయీస్ కి కరెక్ట్ టైంగా జీతాలు ఇవ్వడము, దాంతోపాటు ఈ మెగా డిఎస్సిలు రిలీజ్ చేయడము, మన పత్తికొండలో కూడా ఇక్కడ మనకి జాబ్ మేళా పెట్టాము. ఆ జాబ్ మేళాలో ఒక అరవై మంది దాకా ఉద్యోగాలు కూడా తీసుకోవడం జరిగింది. మన ఆధ్వర్యంలోనే చిన్న కంపెనీలు వచ్చాయి. నెక్స్ట్ టైం ఇంకా పెద్ద కంపెనీలు పెట్టి మొత్తము తాలూకా మీదికి ప్రతి ఒక్కరికి కూడా ఇన్విటేషన్ ఇచ్చి చదువుకునే వాళ్ళందరూ వచ్చి అక్కడ ఇంటర్వ్యూలు అటెండ్ కావచ్చు. అదేవిధంగా మనము పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట మేరకి పెన్షన్లు కరెక్ట్గా పెంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మేడం గారే అగ్రికల్చర్ దాంట్లో కూడా అప్పుడు ఉండేది, మనకి స్పెషల్గా కోటా కూడా ఇంక్రీజ్ చేసి ధాన్యాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి మనము చెప్పిన ప్రతి ఒక్క దాంట్లో ఒక అడుగు ముందరకేసి పోతున్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా తెలిసినది, మామూలుగా ఊర్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజులో అవగాహన ఉంది. పోయిన గవర్నమెంట్లో ఉత్త మాటలు లేకపోతే ఆ వైఎస్ఆర్సీపీ నేతల చేతులు చూసాం మనం. ఏ దానికి కూడా ఎవరికి కూడా ఒక ఊర్లో ఒకరికి కూడా పనికిరాని పనులు చేశారు.
వాళ్ళకి ఏదన్నా ఒక రోడ్డు వేయడానికి అవగాహన లేకుండేది పోయిన ఎమ్మెల్యే గారికి. ఆ రోడ్డు ఎవరిని అడిగితే ఎక్కడ శాంక్షన్ చేయించుకోవాలా అనే ఆలోచన కూడా లేకుండేది. ఆ రోజుల్లో ఒక సెంటిమెంట్ పట్టుకొని, ఆ సెంటిమెంట్ పట్టుకొని తెల్ల చీర వేసుకొని ఊర్లన్నీ తిరిగి ఓట్లు వేయించుకొని ఐదేళ్ళు మన పత్తికొండని ఎంకిలు తీశారు. ఐదేళ్ళు కాదు, నా ప్రకారం అయితే ఒక ఇరవై ఏళ్ళు ఎంకిలు తోశారు మన పత్తికొండని. అందుకోసమే మనం ఏ స్టెప్ వేసినా కానీ ఆచిచూచిగా మనం, ఎందుకంటే పోయిన గవర్నమెంట్లో ఉండేది మొత్తం ఖజానా మొత్తం క్లియర్ చేసి వెళ్ళిపోయినాడు ఆయన. సమోసాలు ఎగ్ పఫ్లు తినడానికి కోట్ల కోట్ల రూపాయలు వాడిన ఆ ప్రభుత్వము ఇంకా వాళ్ళు ఏం బాగు చేస్తారు అని చెప్పి మీరు కూడా ఆలోచించండి. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో ప్రోగ్రాంలన్నీ కూడా పెట్టుకుంటూ వస్తారు. ప్రతి ఒక్కరికి కూడా సమం న్యాయం చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు. మనం కూడా అదేవిధంగా మనము ఓట్ల పండుగ అయిపోయింది, ఓట్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మనం డెవలప్మెంట్ పైన ఫోకస్ చేసుకుంటాం. మన ఊర్లలో ఇందాక ఆంజనేయులు చెప్పినట్ల కొత్తపల్లికి ఆ రోజుల్లో మనం రోడ్ వేసినదే తప్ప దానికి యాన్సిలరీ రోడ్లు, కనెక్టింగ్ రోడ్లు ఇప్పుడు దాకా ఎవరు కూడా దాని దిక్కు కూడా చూడలేదు. హంపా రోడ్ ఒకటి వేపియాల, ఈడ నుంచి హంపాకి, దాని తర్వాత పెరువెల నుంచి పుచ్చకాయల మాడకి రోడ్ వేపియాల. ఇవన్నీ కూడా మన ఆలోచనలో ఉన్నాయి, మన విజన్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా ఆడ ఉన్న సర్పంచ్ లేకపోతే ఆడ ఉన్న క్యాడరు ప్రజలందరూ కూడా ఆ గ్రామం కోసం ఒక విజన్ డెవలప్ చేయండి. Twenty four to forty twenty seven five years మన గ్రామాన్ని మనము ఏమి చేయగలుగుతామో, మనం ఎట్లా హెల్ప్ చేయగలుగుతాము అని చెప్పి ఒక విజన్ తీసుకొని రండి. ఉత్త చంద్రబాబు నాయుడు విజనరీ అని చెప్పేది కాదు, మనమందరం కూడా విజనరీ కావాలా. మనమందరూ కూడా ఎప్పుడు వేసిన రోడ్డు పైన వేసేది, లేకపోతే ఆల్రెడీ ఇల్లు ఉండేటోనికి ఇళ్ళ కోసం మనము మనవాడు మనకి ఓటేసాడు వేయించాడు అని అట్లా ఇవ్వకుండా రోడ్లు లేని చోట్ల, సందుల్లో, అదేవిధంగా నిరుపేదలు ఉన్నారు కొట్టాల్లో ఉండేటోళ్ళకి, అట్లాంటి వాళ్ళకి మనము హౌసింగ్ కూడా ఇస్తాం. మీ అందరూ కూడా ఆలోచించాల, మనము ఇల్లులు ఉన్నాయి, మనకందరికి ఉన్నాయి, ఆ వచ్చే రెండున్నర లక్షలు తీసుకొని మనం గ్రనైట్లు అవి ఇవి అతికించుకోవడానికి మనం ట్రై చేస్తాం. అదే డబ్బులు ఒక నిరుపేదకి ఇస్తే వానికి లైఫ్లో మనం సెటిల్ చేసినట్లయితుంది. ఒక ఇల్లు, ఒక వాపసు తిరిగి తిరిగి పని చేసి పొలంలో పని చేసి వాపసు వచ్చిన తర్వాత సొంత ఇల్లు అనే ఒక ఒక దాన్ని ఏమంటారు, ఒక హానర్ ఇవ్వాల మనం ఆయనకి, ఒక ఘనత మాదిరి. అంటే సొంత ఇంటికి చేరుకున్నాను, ఇది నా ఇల్లు అనే ఒక ఫీలింగ్ మనం తెప్పియాలి. అట్లాంటి దాంట్లో ప్రతి ఒక్క టీడీపీ నాయకుడి నుంచి నేను ఈ సాక్రిఫైస్ కోరుతున్నాను.